వేదిక ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పోరాట సమితి రాబోయే రోజుల్లో కూడా రాజకీయ పార్టీలకు అతీతంగా కేవలం ప్రజలు ఏ సమస్యల పట్లయితే ఇబ్బంది పడుతున్నారో కోట్లాది మంది ఆంధ్రప్రదేశ్ ప్రజల సమస్యల వెనుక మేమున్నామని తోడై వాళ్ళ వెనక నిలబడి ఈ సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మ్యూట్లో పెట్టండి, ప్రభుత్వం దృష్టిలో తీసుకెళ్ళి ప్రజలకి అండగా నిలవాలనే ఆకాంక్షతో ఈ వేదిక పనిచేస్తుంది. ఈ వేదికలో ఈరోజు ఆసీనులైనటువంటి మా ప్రతినిధులు శ్రీ కాశీభట్ట స్వరూప్ గారు, ఈ లీగల్ వింగ్, పాకా సత్యనారాయణ గారు, విశాఖ బార్ అసోసియేషన్ సీనియర్ న్యాయవాది, శ్రీ బొట్టా రామచంద్ర గారు, Andhra University Yadav employees union president, అంతకుముందు కూడా Andhra University employees union president చేసిన వ్యక్తి. తోట వాసుదేవరావు గారు సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, రాష్ట్ర బీసీసీఎల్ ఉపాధ్యక్షులు కూడా. మంత్రి చంద్రశేఖర్ గారు, అలాగే దేవా పారిశ్రామిక ప్రాంత నాయకుడు గోన స్వామి, ఆయన కూడా ఏపీ ట్రాన్స్కో నుంచి వచ్చిన వ్యక్తి. సో ఇది కేవలం ఒక సమస్యని ఈ మధ్య కాలంలో కాదు, గతం నుంచి కూడా తీవ్రమైన సమస్య. ఇంతకుముందు మాఫియా అంటే బంగారం, డైమండ్స్, ఇతర ఎర్రచందనం ఇవన్నీ కూడా మా ఊహల్లో వచ్చిన తర్వాత గజదొంగ, యుగంధర్ సినిమాల్లోంచి కూడా చూడడం అవన్నీ కూడా ఆ మాఫియాలు చూసాం. కానీ ఊహొచ్చిన తర్వాత సమోసా మాఫియా, పాప్కార్న్ మాఫియా, పిల్లలకి తాగే గుక్కడి నీళ్లు కూడా ఈ మాఫియా ఆ స్థాయి నుంచి ఈ స్థాయికి దిగజారిపోవడాన్ని జీర్ణించుకోలేక, అడిగే మనిషి లేక ఆంధ్రప్రదేశ్ ప్రజలు మంచితనాన్ని ఆసరాగా తీసుకొని ఎక్కడో తెలంగాణ రాష్ట్రంలో 4 గద్దలు, 4, 3 లేకపోతే వాళ్ళు చెప్పిన సంఖ్య 4 అంటారు, ఇంకో వ్యక్తి వచ్చి 10 మంది అంటారు. తెలంగాణ రాష్ట్రం, ఇది చాలా ఇంపార్టెంట్, తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి గద్దలు ఆంధ్రప్రదేశ్ని దోపిడీ చేయటం ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉప ముఖ్యమంత్రి గారు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, ప్రభుత్వం అంతా కూడా కోట్లాది మంది ప్రజల వినోదాన్ని విషాదం చేస్తున్నటువంటి, వినోదానికని పిలిచి విషాదమయం చేస్తున్నటువంటి ఈ థియేటర్లు మాఫియా చర్యల్ని ఖండిస్తూ, ఒక సినిమా థియేటర్ లోపలికి వెళ్తే పాప్కార్న్ 500 రూపాయలు, అంటే హాఫ్ బాటిల్ రేటు కంటే కూడా ఎక్కువ మామూలు వాళ్ళ లాంగ్వేజ్లో చెప్పాలంటే. సమోసా 2-3 సమోసా 300 రూపాయలు, వాటర్ బాటిల్ 150 రూపాయలు. ఇంతకన్నా గొప్ప వరస్ట్ దోపిడీ, ఇంతకన్నా గొప్ప మాఫియా అయితే మాత్రం రాబోయే రోజుల్లో కానీ ఈ ఆంధ్రప్రదేశ్ చూడజాలదు ప్రజలందరూ కూడా. ఈ వేదిక ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి తక్షణం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని రేంజ్ థియేటర్లు కూడా, అన్ని గ్రేట్ థియేటర్లు 1000 దాకా ఉంటే ఆ థియేటర్లన్నింటినీ కూడా కఠిన చర్యలు, నియంత్రణ అంతా కూడా ఆ నలుగురు చేతిలో కాకుండా ప్రభుత్వ చేతిలో పెట్టుకోవాలని ఈ వేదిక ద్వారా మొదటి డిమాండ్ చేయడం జరుగుతుంది. దీని మీద అవసరమైతే మా లాయర్ల ద్వారా ఈ నెలలోనే న్యాయపరమైన పోరాటం చేయడానికి మేము సిద్ధమయ్యాం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.